Delta news మిత్రులకు స్వాగతం. ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుకను అక్రమంగా తరలిస్తున్న తొమ్మిది ట్రాక్టర్లను సీజ్ చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. కొల్లిపర మండల పరిధిలోని మున్నంగి రీచ్లో గురువారం ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారు అని సమాచారం అందుకున్న కొల్లిపర ఎస్ఐ తన సిబ్బందితో వెళ్ళి తనిఖీలు నిర్వహించి తొమ్మిది ట్రాక్టర్లను అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. పట్టణాల్లో ఇసుకకు మంచి డిమాండ్ ఉండటంతో కొందరు వ్యక్తులు ఇసుకను అక్రమంగా రవాణా చేసి సొమ్ము చేసుకుంటున్నట్లు వెల్లడించారు. సీజ్ చేసిన ట్రాక్టర్లను తహసీల్దార్ జి సిద్ధార్థ వద్దకు పంపగా ఆయన ఫైన్ విధించారన్నారు ఎస్ఐ. ఇసుకను తరలించాలంటే అనుమతులు తప్పనిసరన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.